నేను అవుట్ కాదు ఆ మీరు సంగీత నేను అవుట్ కాదు ఏ చంపేస్తాను నేను అవుట్ కాదు నేను అవుట్ కాదు నేను అవుట్ కాదు నేను రెడీగా నేను నమస్తే పాము గారు నేను జనప లెక్కలు కోసం వచ్చాం ఎక్కడ అండాలో చట్టుబండలు ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు అయ్యో అది కదండీ నేను జనప లెక్కల గురించి వచ్చాను ఆహా ఎప్పటికే పన్నెండు ఆడ పడితే ఇంట్లో పడితే ఉంటున్నాడు అవేణు కాదు ఇంకా అర్థమైన వాళ్ళకి దాన సర్మాల్ చేస్తే మేము కూడా నేనాగే రోడ్ వన పడాలి అమ్మో సౌండ్ ఇంజనీర్ లో ఉంది ముందు మీ చేతుల నుండి బోరోదో చూద్దాం ఓ ఫోర్ కాదు సింగిల్ అదేంటది ఆ గోడ తగిలితే ఫోర్ కిటికీ తగిలితే టూ మన బామ్మ తగిలితే సిక్స్ అని ముందే అనుకున్నాం కదా ఫోర్ ఏ బ్రేక్ ఫర్ ది డ్రింక్స్ పెప్సీ తాగొస్తాం మాది బ్రేకే మాకు బ్రేక్ లేదు అలా ఈ ముక్కలాగా నిలబడి చూస్తావే మేము మొదలు వేస్తాము తనప్ప అప్ప అయ్యో పొద్దున్న ఔట్స్ పెట్టుకున్నామే మా బతకాలు ఎవరు మీరు ఎందుకు వచ్చారు నేను చెంచేసి చెంచా ఆ బాయ్ దానికొక కానీ ఇచ్చామంటే ఊరుకోనా నోరు మైవే ఆ రాసుకోండి నా పేరు మోహన్ రావు ముప్పై ఎనిమిది సంవత్సరాల పైన కొద్ది నెలల నెలలు నా భార్య సంగీత ముప్పై ఏడు సంవత్సరాలు నా కొడుకు వేణు వాడికి ఇరవై రెండు సంవత్సరాలు నా కూతురు రేఖ పద్దెనిమిది సంవత్సరాలు మా అమ్మ భానుమతి భానుమతి వయసు వీడి పేరు సునీలు వీడికి నాకు ఎలాంటి సంబంధం లేదు కేవలం లెక్క కోసమే పుట్టాడు రాసుకోండి అదే ఏంటే జూలియర్ రాబర్ట్స్ ఒక్క దాని తినేతనం ఏంటి ఒరే దరిద్రుడా ఎప్పుడు చూసినా మా ఇంట్లో పడి తింటావేరా నీకు అసలు కొంప గోడు ఇల్లు వాకిలు లేవా ఎంత మంది పడి తింటారా మా ఇంట్లో చిచి ఎలిజబెత్ టాలరే ఇంత మాట అన్న తర్వాత ఒక్క క్షణం కూడా నేను ఇక్కడ ఉండను ఆంటీ రెండు దోశలు తినేసి వెళ్ళిపోతాను అలా ఫోర్ టూ సిక్స్ ఫైవ్ అవును ఫోర్ కలిపితే సిక్స్ ఫైవ్ త్రీ కలిపితే ఎయిట్ దాన్ని ఫోన్ చేసాడు కదా బెటా ఇంకోడి పెళ్లి కూడా చేసుకుంటాడు ఏది చూడు నువ్వు డాన్స్ చేయటం కాదు రాంగ్స్ కష్టమస్ డాన్స్ చేయాలి సరిగ్గా క్లీన్ చేయి లేకపోతే క్లీన్ బౌల్ అవుతావు చిన్న మ్యూజిక్ షాప్ పెట్టుకుని టిప్స్ కంపెనీ ఎంటి లేక పెద్ద ఫోజ్ ఒకటి వినపడుతుందిరా నాకు వినపడాలని అన్నా అయినా మిమ్మల్ని ఏం లాభాలండి ఇంటర్ పేపర్ దిద్దును అనాలి మధ్యలో వాడే చేశారు బాబు ఆడే కనుక పాస్ మార్క్ లేసి ఈ బోర్డు ఉద్యోగం చేసి ఉన్నా ఈ బోర్డు ఉద్యోగం కావాలని బోర్డు మంది గేట్ బయట కాచుకుంటున్నారు మరి బాబో క్లీనింగ్ కూడా కాంపిటీషన్ హలో హలో మోహన్ ఉన్నాడా మీరెవరు నా పేరు మాధవి మోహన్ లేడా రాంగ్ నంబర్ ప్లీజ్ చెక్ ద నంబర్ యూ హావ్ డైల్ ఎవర్కిరా ఫోను ఎవరో అంట మోహన్ ఉన్నాడని అడిగింది రాంగ్ నంబర్ అని పెట్టేసారు మోహన్ అంటే నేనే కదరా ఎందుకరా పెట్టేసావ్ మీరు మోహన్ రావు కదా నాకు కాదు వాళ్ళు నన్ను ముద్దుగా మోహన్ అని పిలిస్తారులే యా హమ్ సునీల్ హి యువర్ సన్ వేణు నైస్ మీటింగ్ యు ఏయ్ వెరకొడన ఎంత అవసరం ఉంది ఫోన్ చేస్తున్నా విట ఇంకేం అవసరం ఉంటది అప్పు చేసినట్టు ఉన్నారు అడడడానికి ఫోన్ చేసినట్టు ఉంది నాకు అప్ప జీవితంలో నేను ఎవరికి బాకీ ఉన్నానా రా నాకే బాకీ ఉంటారు ఎవర్న్నా నాన్నా అరకు రైల్వే స్టేషన్ లో క్యాంటీన్ ఓనర్ కి నువ్వు ఎనిమిది రూపాయలు బాకీ ఎంఓ చేస్తానని ఇంతవరకు చేయలేదు మర్చిపోలేదురా అడ్రస్ కరెక్ట్ గా తెలియక ఎంఓ చేయలేదు చేస్తా చేస్తా హే ఈ నేల మనదిరా ఈ పూలు మనవిరా ఈ చెట్టు మనది పుట్ట మనది గుట్ట మనది పొట్ట మనది హే హే గాజువాక పిల్లా మేం గాజులో అల్లం కాదా నువ్వు చెయ్యి చూపలేదా మేం గాజు తొడగలేదా గాజు వాకే ఏంట్రా మూడు డిస్టర్బ్ చేస్తావు ఆ మాట అనాల్సింది నేను పన్నెండు సంవత్సరాల నుంచి ఆ మాట చెప్తానే ఉన్నావు ఈ పాట పాడుతానే ఉన్నావు అసలు నీ చిన్నప్పుడు ఫ్రెండ్ అను ఇప్పుడు ఎక్కడ ఉందో ఏం చేస్తుందో అసలు నువ్వు ఎప్పటికీ మర్చిపోదు అంత మర్చిపోనప్పుడు ప్రతి సంవత్సరం అమ్మాయి పుట్టినరోజుకి నువ్వే అరకెందుకు వెళ్తావు నువ్వే అంజనేసంగ ఎందుకు దానం పెట్టుకుంటున్నావు అమ్మాయి ఎందుకు రావట్లేదు చూడు ఆ అమ్మాయి నా కోసం వస్తుంది ఆ నమ్మకం నాకుంది నాకు నమ్మకం లేదు ఏదో రోజు అను నన్ను వెతుక్కుంటూ వస్తుంది మేమిద్దరం కలుస్తాం